బస్సులో టికెట్ తీసుకున్నారా? తీసుకోలేదమ్మా. అతనే ఇప్పుడు ఆగస్టు నెలలో అంటే జూన్ 3వ తారీఖు వరకు మీకు ఎలక్షన్ కోడ్ ఉంటుంది కాబట్టి ఆగస్టు నెలలో ప్రతి మహిళకు 2500 రూపాయలు వాళ్ళ అకౌంట్లో పడతాయి. పెన్షన్ రానోళ్ళకు, పెన్షన్ వచ్చే వాళ్ళందరికీ కూడా 200 2000 పెన్షన్ ఉంటే 4000 అవుతుంది. తక్కిన రైతులకు సంబంధించి పిల్లలు చదువుకోవడానికి ఈ స్కూల్ ఓపెన్ అయిన తర్వాత 5 లక్షల భరోసా, విద్యా భరోసా కార్డు ఇస్తారు. అట్లనే మహిళలకు 10 లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాన్ని ఇస్తారు. మొన్నటిదాకా మీకు పావుల వడ్డీ వచ్చిందా? మొన్నటిదాకా వచ్చిందా? మొన్న పడ్డది, మొన్న పడ్డది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక వడ్డీ పడ్డది మీకు, అవునా కదా? కేటీఆర్ గారు 60 కోట్ల రూపాయలు మీ సొమ్మును తలకాయ కింద పెట్టుకుని పడుకున్నాడు. 60 కోట్ల రూపాయలు పిల్లల 30,000 ఉద్యోగాలు ఇచ్చారు. ఇప్పుడు మళ్ళా కొత్త ఉద్యోగాలు ఏవైతే ఖాళీగా ఉన్నాయో ఇంకా 1,70,000 ఉద్యోగాలు అవన్నీ కూడా సంవత్సరం లోపల నింపుతామమ్మా. కానీ సార్ అన్నింటికన్నా ముందుగా ఏం చేసిందంటే కేసీఆర్ సారు 7 లక్షల రూపాయల కోట్ల అప్పు చేసి 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు అయినా చేస్తే ఆ పాపానికి సంవత్సరానికి 70,000 కోట్ల రూపాయల కిస్తు కడుతున్నాం. మనం కిస్తు కడుతున్నాం, ఇప్పుడు ఇన్స్టాల్మెంట్ కడుతున్నాం. మనకు వచ్చే ఆదాయం 1,25,00,000. రాష్ట్ర ప్రభుత్వం మీరు పన్ను గిన్ను కడతారు కదా, మన మీరు పన్ను కడతలేమని మీరు అనుకునేరు. సెల్ ఫోన్లో సిమ్ కార్డు కడతారు కదా, దాని మీద కూడా మీరు 10 రూపాయలు కొనుక్కుంటే 7.5 రూపాయలు మీకు వస్తుంది. 2.5 రూపాయలు ప్రభుత్వానికి కడతారు. మీ కొడుకు బిడ్డనో ఎవరో మోపెడు కొంటే పెట్రోల్ ఇస్తాను. ఆ పెట్రోల్ కొనుక్కున్న దాని కూడా మనకు ట్యాక్స్ వస్తుంది. ఇదే డబ్బులు మేము మీకు ఇస్తాం. మళ్ళా 1,20,00,000 రూపాయలు వస్తే అలా 70,000 రూపాయలు కిస్తు పోతుంటే 55,000 మిగులుతాయమ్మా. 55,000ల్లో మీకు ఇప్పుడు 42,000 కోట్ల రూపాయలు జీతాలకు పోతాయి. గవర్నమెంట్ నౌకర్దారులు ఉన్నారు కదా, పోతే మిగిలినవి 13,000 కోట్లు.
అమ్మ
ఆ 13,000 కోట్లనే ఇలా ఆసరా పెన్షన్ కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, ఇవన్నీ ఇవ్వాలి.
చూస్తానే తుమ్మత్తే పట్టుకో.
ఇలా ఇందిరమ్మ ఇల్లు కూడా ఆగస్టు నెలలో ఇంటి స్థలం ఉన్న వాళ్ళకి 5 లక్షల రూపాయలు ఇస్తాం. అంటే ఒకటేసారి ఇవ్వమ్మా, 1,50,000 1,50,000 2 లక్షలు 2 లక్షలు ఇస్తాం ఒకసారి. అంటే 3 విడతలకు ఇస్తాం. అవి ఇల్లు నీళ్ళు అందరికీ ఇల్లు ఇస్తామమ్మా. ఇదివరకు ఇచ్చిన కానీ చరిత్ర మాకే ఉన్నది, ఎవరికి లేదు. ఇప్పుడు ఇల్లు టెక్స్టైల్ పార్క్లో ఇచ్చింది 2,500 కూడా congress party ఇచ్చింది. congress party అందరికి పంచిపెట్టింది తప్ప దోచుకొని తినలే.
కరెక్ట్ ఫస్ట్ వచ్చినాయి.
ఇప్పటికి మా పార్టీకి ఆఫీసులు లేవమ్మా, మేము మా అమ్ముకొని తిరుగుతున్నాం మేము. ఇప్పుడు మోడీ గారిని గిట్ట మీరు గెలిపిస్తే రాజ్యాంగాన్ని మారుస్తాడు. రాజ్యాంగాన్ని మారిస్తే మనకు రిజర్వేషన్లు ఉండయి, మన హక్కులు మనకు ఉండయి. ఇలా బ్యాంకులలో లోన్లు ఏమన్నా ఉంటే ఆయన 15 లక్షల కోట్ల రూపాయలు ఆదానికి అంబానికి మాఫీ చేసింది, కానీ మనది కూడా బుడ్డ పైసలు అయితే మనకు మాఫీ చేయాలి మనకు. అంటే ఆయన ఎప్పటికి కూడా దోచి పెడతాడు. మన చెప్తాడు మోడీ, మేము ఆ congress party అధికారంలోకి వస్తే పుస్తకాలు తీసుకొని పోతాం అన్నాడు.
ఎప్పుడన్నా congress party చేసిందమ్మా అట్లా? ఆయన చెప్తాడు, మీ ఆస్తులన్నీ మేము తీసుకుపోయి ముస్లింలకు ఇస్తామట, ఎక్స్రే మిషన్లు పెట్టి మీరు ఎక్కడెక్కడ డబ్బులు దాచిందో అవన్నీ తీసుకుపోయి ఇస్తామట మేమందరం. అంటే ఓడిపోతామన్న భయంతో చెప్తాడు. ఇందిరాగాంధీ దేశం కోసం ప్రాణం అర్పించిందా, అర్పించలేదా? ఇలా రాజీవ్ గాంధీ ఎట్లా చచ్చిపోయిండమ్మా? సోనియా గాంధీ మంగళసూత్రాన్ని భారతదేశం కొరకు బలిదానం అయింది ఆమె. ఇలా మోడీ అట్లా మాట్లాడుతాడు. ఇలా పెళ్ళాం పిల్లలు ఉన్నోడైతే మంచిగా మాట్లాడతాడు, పెళ్ళాం పిల్లలు లేని అంతే కదమ్మా. డీజిల్ పెట్రోల్ ధరలు పెరిగిపోయినాయి ఇవన్నీ. ఇవాళ ఇంతకుముందు రేషన్ షాపులలో పోతే 9 రకాల వస్తువులు ఉంటుండే, ఉన్నాయా ఇప్పుడు? 200 రూపాయలు పెన్షన్ ఇస్తే ఇంటిల్లి పాదికి ఇచ్చిండ్రు. మళ్ళీ ఇప్పుడు కూడా మేము 4000 రూపాయల పెన్షన్ ఇంట్లో ఎంతమంది అర్హులు ఉంటే అంతమందికి ఇస్తాం. సార్ ఇంట్లో నౌకర్దారులు ఉంటే పెన్షన్ బంద్ పెట్టిండ్రు. కానీ నౌకర్దారు నౌకర్దారే, అందరు నౌకర్దారులు అయ్యావాళ్ళు చూస్తారా? కాబట్టి అందరికి పెన్షన్ ఇస్తాం. ఇవన్నీ ఆలోచించాలి. ఇలా రేపు పొద్దుగాల వస్తారు, సరే నా దురదృష్టం నేను ఓడిపోయినా ఎమ్మెల్యే, కానీ ఎంపీని మీరు గెలిపిస్తే మళ్ళీ మీకు తోడైతాను, నాకు తోడైతాడు ఆయన. 4 ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ 7 వీట్లల్లో, 3 వీట్లలో మాకు ఆయన ఎమ్మెల్యే అవుతాడు. మీ అందరు కూడా అందుబాటులో ఉంటాం. దయచేసి అవకాశం
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!